Hi friends, welcome to my channel. నా కడుపులో ఉన్న బిడ్డను నాకు తెలియకుండా మీరెందుకు చంపేస్తున్నారు అని చెప్పేసిండు రాజ్ నిలదీస్తున్న కావ్య. షాక్లో రాజ్ కళ్యాణ్. ఎందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? నిజంగానే కావ్యకు అబార్షన్ చేస్తున్నారని అసలు కావ్య ఎలా తెలుసుకుంది? మరి రాజు నిలదీసేసరికి రాజ్ కావ్యకి నిజం చెప్తాడా లేదా అనేది మనం ఈ వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. Brahmamudi serial డైలీ ఎపిసోడ్స్ కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. సరేనండి, ప్రస్తుతం మన బ్రహ్మముడి సీరియల్లో ఏం జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. ఇక ఆఫీస్కి తను వెళ్ళనని తేల్చి చెప్పేస్తాడు మన రాజ్. నేను గతం మర్చిపోయినప్పుడు బాగానే మేనేజ్ చేశారు కదా, మరి ఇప్పుడు నాకు తెలియనప్పుడు నేననుకుని మీరు కూడా అలానే మేనేజ్ చేయండి, నాకు అసలు వెళ్ళే ఉద్దేశం లేదు, నేను వెళ్ళను అని చెప్పేసాడు. కోపం తయారు చేస్తాడు మన రాజ్ సుభాష్ మీద. దాంతో సుభాష్ చాలా కోపంతో రగిలిపోతాడు. అసలు నీకేమన్నా పిచ్చి పట్టింది అనుకుంటున్నావారా, వందల కోట్ల ప్రాజెక్ట్ అది అని చెప్పేసాడు సుభాష్ అరిచేస్తాడు. మీకు అసలు ఎప్పుడు చూసినా డబ్బు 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 మీద మీకు అంత పిచ్చి ఏంటి అని చెప్పేసాడు. ఒక్కసారిగా రగిలిపోతాడు. దాంతో సుభాష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. రాజు మాటలకి దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం స్టన్ అయిపోతుంది. రుద్రాణి అయితే చాలా ఆశ్చర్యపోతుంది. ఎప్పుడు లేని విధంగా ఈ రాజు ఏంటి, తండ్రి మీద ఒక మాట కూడా పడనివాడు, అలాంటిది ఇన్ని మాటలు అనేస్తున్నాడేంటి అని చెప్పేసాడు. రుద్రాణి కూడా ఆలోచన పడిపోతుంది. ఇప్పటికే మీరు అసలు వేల కోట్ల ఆస్తిని బాగానే సంపాదించారు కదా, ఇక సరిపోదా అని చెప్పేసండు రాజ్ నిలదీసేసరికి అపర్ణ అయోమయంలో ఉండిపోతుంది. ఎన్నాళ్ళు అని డబ్బు కోసం బ్రతుకుతారు, ఈ భూమి మీద పుట్టినందుకు కొద్ది రోజులైనా సరే మనం అనుకున్న వాళ్ళ కోసం బ్రతకాలి అని చెప్పేసండు ఒకసారిగా క్లాస్ పీకుతాడు. డబ్బు లేకపోతే బతకలేమా ఏంటి, అన్నానికి బదులు డబ్బులు తింటామా, డబ్బు సంపాదించకపోతే చచ్చిపోతామా ఏంటి అని చెప్పేసండు రాజ్ కోపం తరిచేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో దుగ్గిరాల ఫ్యామిలీ అందరూ కూడా షాక్ అవుతారు. ఏం చాలా అర్థం కాదు, ఇదేంటి రాజ్ ఎన్నడూ లేని విధంగా ఇంత కోపంగా మాట్లాడాడు, అసలు ఏమైంది వీడికి అని చెప్పేసి అనుకుంటుంది ఇంద్రాదేవి. రాజు మాటలకి రుద్రానికి అయితే అనుమానం అయితే వస్తుంది. లాభం లేదు, ఏదో తెలియని ఒక సీక్రెటే ఉంది, అది తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇప్పుడు రాజు మాట్లాడిన ఈ అవకాశాన్ని మనం ఏమాత్రం వదులుకోకూడదని చెప్పేసి అనుకుంటుంది. అసలు రాజ్ ఎందుకంత హార్ష్గా మాట్లాడి వెళ్ళాడు, ఆఫీస్కి వెళ్ళమన్నందుకు ఇలా రియాక్ట్ అవ్వాలా ఏంటి, రాజ్ చేసిన తప్పు అని చెప్పేసి రుద్రాన్ని నిలదీస్తుంది. పెళ్ళాం కడుపుతో ఉంది, కేర్ఫుల్గా చూసుకోవాలి, నేను వెళ్ళను అంటే సరిపోయేది కదా, అన్నయ్యని అసలు ఇంతలా బాధ పెట్టాలా అని చెప్పేసాడు. రుద్రాని ఈ అవకాశాన్ని వాడుకుంది. నువ్వేం బాధపడొద్దని పెళ్ళం వస్తే అంతేనని చెప్తుంది. ఇక ఛాన్స్ దొరికితే చాలు పుల్లలు పెడతానికి దూరిపోతావని చెప్పేసాడు. రుద్రాని మీద అరుస్తుంది మన ఇంద్రాదేవి. రాజ్ కోపంలో ఉండి ఏదో మాట్లాడి ఉంటాడు, నువ్వేమీ బాధపడొద్దు అని చెప్పేసి అంటుంది ఇంద్ర. అయినప్పటికీ కూడా సుభాష్ చాలా బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో కావ్య మనసు నచ్చుకుంటుంది. ఆయనకి అసలు ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడారు అని చెప్పేసి అంటూ కళ్యాణ్ అడుగుతుంది మన కావ్య. నాకేం తెలియదు అని అంటూ కళ్యాణ్ చెప్పడంతో ఇద్దరం కలిసే కదా బయట పని మీద వెళ్లారు, మళ్ళీ నీకు తెలియదని ఎలా అంటున్నారు కవిగారు అని చెప్పేసాడు. కావ్య అడిగేసరికి దారిలో వస్తూ ఉంటే ఓ ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ వచ్చిన తర్వాత అన్నయ్య ఎలా అయిపోయాడు అని చెప్పేసాడు కళ్యాణ్ చెప్తాడు. ఇక వాడి కోపానికి కారణం ఏంటో తెలుసుకోమా అని చెప్పేసాడు కావ్యకి చెప్తుంది ఇంద్ర.
సరే అత్తయ్య నేను కనుక్కుంటాను అని చెప్పేసి అంటూ కావ్య అయితే వెళ్తుంది ఇక రాజ్ దగ్గరికి. ఈ లోపల రాజ్ అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అసలు కావ్య పరిస్థితి గురించి డాక్టర్తో మాట్లాడతాడు. రిపోర్ట్స్ చూసిన తర్వాత కావ్య తన బిడ్డను మోయడానికి ఒకే ఒక్క ఆప్షన్ ఉంది, అదే ఇంక్యుబేటర్ అని చెప్పేసి అంటుంది. మీకు బిడ్డ కావాలనుకుంటే అదొక్కటే దారి, అది కూడా చాలా రిస్క్తో కూడుకున్నది అని చెప్పేసి అంటుంది. ఇద్దరు సేఫ్గా ఉండాలి అంటే ఎంత రిస్క్ అయినా పర్లేదు, ఎంత ఖర్చు అయినా పర్లేదు అని చెప్పేసి అంటాడు. కానీ అలా చేసినప్పటికీ కూడా బేబీ ప్రాణాలతో ఉంటుందని చెప్పలేము. బిడ్డను ఏడో నెల వరకు తల్లి కడుపులోనే పెంచాలి. ఆ తర్వాత సిజేరియన్ చేసి బిడ్డను బయటికి తీసి ఇంక్యుబేటర్లో పెట్టాలి అని చెప్పేసి అంటుంది డాక్టర్. అయినప్పటికీ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సులు మాత్రమే ఉన్నాయి. ఇంకోసారి ఇద్దరు ప్రాణాలు కోల్పోయే ఒక్కోసారి ఇద్దరు కూడా ప్రాణాలు కోల్పోయే ప్రమాదం కూడా ఉందని డాక్టర్ చెప్పడంతో రాజ్ చాలా సీరియస్ అయిపోయి ఒక్కసారిగా ఫోన్ పెట్టేస్తాడు. ఇంతలోనే పక్కే కావ్య ఉండడంతో రాజ్ చాలా టెన్షన్ పడతాడు. నాకంతా తెలిసిపోయింది కవిగారు, నాకంతా తెలిసిపోయిందండి, కవి గారిని అడిగేశాను, మొత్తం చెప్పేశారని చెప్పేశాడు కావ్య అనడంతో రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాకు తెలుసు మీరు ఏదో ఒక సమస్యతో నలిగిపోతున్నారు, అది మిమ్మల్ని వెంటాడి వేధిస్తుంది, ఫోన్ వచ్చిన ప్రతిసారి కూడా కోపంతో ఊగిపోతున్నారు. కళ్యాణ్ కూడా నాకు అదే చెప్పాడు, అసలు ఏమైంది, ఉన్న ప్రాబ్లం ఏంటో నాతో చెప్పండి అని కావ్య అడిగేసరికి రాజ్ ఒక్కొక్కసారిగా కూల్ అవుతాడు. ఎందుకంటే నిజం చెప్పలేదు అనుకుంటాడు. ఇక కావ్య మొహం చూసి అసలు భార్యకు నిజం తెలియకపోవడంతో రాజ్ చాలా ఊపిరి పీల్చుకుంటాడు. నీ సమస్య ఏంటో నాకు చెప్తే నేను తీర్చలేనా, నాతో చెప్పండి అని కావ్య అయితే అడుగుతుంది. ఏ భార్య అయినా సరే ప్రతి సమస్యలో మీకు తోడుగా ఉండి మిమ్మల్ని పడిపోకుండా పట్టుకుంటూ గెలిపించాలని అనుకుంటుంది. అలానే నేను కూడా మీకు తోడుగా ఉంటాను. బాధల్ని పంచుకోలేనంత పరాయి వాళ్ళం అయిపోయామా, ఎందుకు మీరు అలా చేస్తున్నారని కావ్య నిలదీస్తుంది మన రాజ్ని. ఇక కావ్యకి నిజం చెప్పలేక రాజ్ చాలా బాధపడిపోతాడు. నాకేం చెప్పకపోయినా పర్లేదు, కానీ మావయ్య గారికి మాత్రం మీరు ఖచ్చితంగా సారీ చెప్పాలి. ఆయన మీద మీరు అకారణంగా కోప్పడి వచ్చేస్తే ఆయన ఎలా అనుకుంటారు, ఆయన ఎంత బాధపడుతున్నారు, ఎన్నడూ కూడా ఒక మాట కూడా మీరు ఆయన మీద పడనివ్వరు, కనీసం మీరేమీ కూడా అనరు. అలాంటిది మీరు అనేస మాటలు అనేసి వచ్చేస్తే మావయ్య ఎలా హర్ట్ అయ్యారు మీరే చూడండి, మీ మాటలకు ఆయన తట్టుకుంటారా, ఎందుకు ఇలా చేశారని చెప్పేశాడు. కావ్య అడిగేసరికి నేనేదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను, అవన్నీ ఆలోచించలేదు, సారీ కావ్య. నాన్న మనసు ఎంత హర్ట్ అయ్యి ఉంటుందో ఇప్పుడు ఊహించగలను. నేనే చేసిన తప్పుకి నాన్న క్షమాపణ చెప్తానని కావ్యని తీసుకుని రా సుభాష్ దగ్గరికి అయితే వస్తాడు మన రాజ్. మరోవైపు జరిగింది తలుచుకుని గార్డెన్లో ఒంటరిగా బాధపడుతూ ఉంటాడు సుభాష్. ఇంతలో అపర్ణ వచ్చి వాడేదో కోపంలో మాట్లాడితే మీరు చిన్నపిల్లల కన్నీళ్ళు పెట్టుకుంటారని చెప్పేసి అంటుంది. నా కొడుకు అన్న మాటలకి నా మనసు గాయపడింది, అందుకే నా పర్మిషన్ లేకుండా కన్నీళ్ళు వచ్చేస్తున్నాయని చెప్పేసి అంటాడు సుభాష్. పిల్లలే ప్రపంచం అనుకున్న తల్లిదండ్రుల్ని ఆ పిల్లలు నిందిస్తూ ఉంటే ఏ పేరెంట్స్కైనా బాధ ఉంటుంది కదా అని సుభాష్ అంటాడు. చిన్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు రాజ్ నన్ను ఒక్క మాట కూడా అనలేదు, కానీ ఈ రోజు డబ్బు సంపాదించకపోతే చచ్చిపోతామా అన్నాడు. అమ్మా నాన్న డబ్బు సంపాదించేది పిల్లల ఆనందం కోసమే. వాడికి ఆఫీస్కి వెళ్ళడం ఇష్టం లేకపోతే నాకు ఆఫీస్ చూసుకోవడం ఇష్టం లేదని చెప్పొచ్చు కదా అని సుభాష్ చెప్తాడు.
నేను బాధపడుతున్నది నన్ను అన్నాడని కాదు, దాని వెనుక ఉన్న కారణం గురించని సుభాష్ అంటాడు. మనిషి కోపంలో ఉంటే అలాంటి మాటలు రావని, చెప్పలేనంత బాధలో ఉన్నప్పుడే అలాంటి మాటలు వస్తాయని చెప్పేసి అంటాడు. వాడు ప్రాబ్లం ఏంటో కనుక్కో, తప్పకుండా చెప్తాడు కానీ అంటూ అపర్ణతో మాట్లాడేసరికి ఇంతలో రాజ్ అక్కడికి వచ్చి ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉండి మిమ్మల్ని అలా అన్నాను, నన్ను క్షమించండి డాడ్, నా మీద నాకే కోపంగా ఉంది, మీరు నా దేవుడు, చేసిన తప్పుకు నన్ను క్షమించండి అంటూ సుభాష్ కాళ్ళ మీద పడిపోతాడు రాజ్. మీ బాధ పోయేంత వరకు నన్ను కొట్టండి, నువ్వు నా ప్రాణమని నేను నిన్నెందుకు కొడతాను అని చెప్పేసి సుభాష్ అయితే చాలా ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు రాజ్ని. ముందు నీ మనసులో ఉన్న బాధ ఏంటి అని చెప్పేసి అంటూ సుభాష్ అడిగేసరికి కావ్య కూడా అదేంటో చెప్పమని అడుగుతుంది. నేను చెప్పలేనని చెప్పేసి రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కావ్యను బిడ్డను ఇద్దరిని కూడా కాపాడడానికి మన రాజ్ అయితే డాక్టర్స్ చుట్టూ తిరుగుతాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా డాక్టర్లు చేతులెత్తేస్తారు. ఇక హాస్పిటల్కి దగ్గరికి రాగా ఓ గర్భవతి నాకు అబార్షన్ చేయించుకోవడం ఇష్టం లేదని చూస్తూ చూస్తూ బిడ్డను ఎలా చంపుకోమంటారని భర్తతో గొడవ పడుతుంది. అబార్షన్ చేయించుకోవాల్సిందే, ఇప్పుడు నీ ఇష్టాల గురించి ఆలోచిస్తే నాకు కష్టంగా ఉంటుందని భర్త అంటాడు. ఇక మాటలన్నీ విన్న రాజ్ అయితే మీ ఆవిడకి కడుపు ఎందుకు చేశావరని చాలా మండి పడిపోతాడు. నాకు పిల్లలంటే చాలా ఇష్టం, కానీ మా ఆర్థిక పరిస్థితి ఎంత బాలేదు, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నా అని చెప్పేసి అన్నాడు. ఒక ప్రాణం నిలబెట్టడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటే నువ్వు అంత సింపుల్గా చంపేస్తానని మండిపడతాడు. ఆర్థిక పరిస్థితి గురించి మీ ఆవిడతో కాపురం చేసేటప్పుడు తెలియదని నిలదీసేస్తాడు మన రాజ్ అయితే. పిల్లల గురించి పిల్లలు లేని వాళ్ళని అడిగి చూడరా, అప్పుడు తెలుస్తుంది ఒక బిడ్డను కనాలంటే ఎంత కష్టమో. ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి డెలివరీ అయ్యే వరకు బిడ్డను మోసే వాళ్ళకు వాళ్ళకి తెలుస్తుంది జీవితం అంటే ఏంటో అని చెప్పేసి అంటూ రాజ్ కోపం అనేసరికి మీకు ఆర్థికంగా డబ్బు లేవు అని చెప్పేసి అంటున్నారు కదా, సరే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడేలాగా నేను చేస్తాను, నా ఆఫీసులో నీకు ఉద్యోగం ఇస్తాను, డెలివరీ కావాల్సిన ఖర్చులన్నీ కూడా నేనే చూసుకుంటాను, ఆ బిడ్డను మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఆపరేషన్ చేయించడానికి వీల్లేదు అని చెప్పేసి అంటూ రాజ్ అయితే చెక్ తీసి ఎంత కావాలో అమౌంట్ మొత్తం రాసేసి ఆ వ్యక్తికి ఇస్తాడు. దాంతో తను చాలా ఆనందపడిపోతుంది. తర్వాత వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రాజ్ అయితే డాక్టర్ని అయితే కలుస్తాడు. ఇక డాక్టర్ని కలిసిన తర్వాత రాజ్ కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, మీ భార్యని కాపాడాలి అంటే అలానే మీ బిడ్డని కాపాడాలి అంటే రెండు కూడా కుదిరే పని కాదు, ఏదైనా ఒకటే జరుగుతుంది. మీ భార్య మీకు కావాలి అనుకుంటే బిడ్డను అబార్షన్ చేయించేసేయండి, మళ్ళీ తర్వాత కన్సీవ్ అయ్యి పిల్లల్ని కనొచ్చు కదా, కొన్నాళ్ళు గ్యాప్ తీసుకోండి, ఇప్పుడున్న పరిస్థితి సిచ్యువేషన్ బాగలేదు కాబట్టి వైఫ్ కావ్యకి అబార్షన్ చేయడమే కరెక్ట్, మీ వైఫ్ కావ్యకి అబార్షన్ చేసి బిడ్డను తీసేయడమే కరెక్ట్, మీరు ఒకసారి ఆలోచించుకోండి, ఏ నిర్ణయం అనేది రేపు తీసుకొని అబార్షన్ చేయించాలి అనుకుంటే కావ్యని తీసుకున్నారండి అని చెప్పేసి డాక్టర్ చెప్పడంతో ఇక రాజ్ అయితే బయటకైతే వచ్చేస్తాడు. ఏం చేయాలో అర్థం కాదు. ఇంతలో కళ్యాణ్ కూడా వస్తాడు. ఇక కళ్యాణ్ రావడంతోనే ఇక రాజ్ జరిగిన మొత్తం కూడా చెప్పడంతో ఇక కళ్యాణ్ అవునన్నయ్య డాక్టర్ చెప్పింది కరెక్టే, ఇప్పుడు నీకు వదిన ప్రాణాలతో కావాలి, ఇప్పుడు వదిన ముఖ్యం, కావాలంటే కొన్నాళ్ళు గ్యాప్ తీసుకుని నువ్వు మళ్ళీ అప్పుడు పిల్లల్ని కనొచ్చు, వదిన లేకపోతే నువ్వు పిల్లల్ని కనలేము కదా, ఒకవేళ బిడ్డను కన్నాక వదిన చనిపోతే తల్లి లేని లోటు ఆ బిడ్డకి ఎలా తెలుస్తావో ఆలోచించండి అని చెప్పేసాడు. కళ్యాణ్ చెప్పేసరికి సరేరా అని చెప్పేసి అనుకుంటూ నిర్ణయాన్ని అయితే తీసుకుంటా రాజ్. ఇక తర్వాత మరుసటి రోజు కావ్యని తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటండి నేను ఒక్కదాన్ని చెకప్కి వెళ్తాను కదా, మీరెందుకు నాతో వస్తున్నారు? నేను వెళ్తానులే అప్పు ఉంది కదా అని చెప్పేసాడు. రాజ్తో చెప్పేసరికి లేదు కళావతి, నా బిడ్డను వాళ్ళని నిన్ను నేను సేఫ్గా తీసుకుని వెళ్తానని చెప్పేసాడు. ఇక రాజ్ అయితే కావ్యని తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తాడు. చెకప్ రూమ్కి కావ్యని అయితే పంపిస్తారు. ఇక తర్వాత డాక్టర్తో రాజ్ మాట్లాడుతూ ఉంటాడు. వైఫ్కి చెప్పారా అబార్షన్ చేయించేస్తున్నామని మీకు తెలుసా, లేకపోతే తెలియకుండా తీసుకుని వచ్చారా అని చెప్పేసాడు. ఇక డాక్టర్ అయితే రాజ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కావ్య అయితే తన ఫోన్ తన దగ్గరే ఉండిపోతుంది. తన చెకప్ రూమ్కి వెళ్తుంది కదా, ఈ ఫోన్ ఆయనకి ఇద్దాంలే అని చెప్పేసాడు. కావ్య తన ఫోన్ ఇద్దామని రాజ్ దగ్గరికి అయితే వస్తుంది. ఈ లోపల డాక్టర్ అలానే రాజ్ ఇద్దరు కూడా మాట్లాడకుండా ఆ మాటలు విన్న కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా అక్కడికి వచ్చి ఏమండి అని చెప్పేసి అంటూ అరుస్తుంది. దాంతో రాజ్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు అంటే మీరు నన్ను చెకప్ చేయించడానికి ఇక్కడ తీసుకురాలేదా, మన బిడ్డను తీసేయడానికి ఇక్కడికి వచ్చారా, నాకెందుకు అబార్షన్ చేయిస్తున్నారు, ఆ బిడ్డ నా నుంచి ఎందుకు దూరం చేస్తున్నారు, ఏంటి ఇది పని అని చెప్పేసాడు. ఇక కావ్య నిలదీసేసరికి రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో డాక్టర్ అయితే చూడమ్మ కావ్య, మీ హస్బెండ్ మీకు ఇప్పటికీ కూడా నిజం చెప్పినట్లుగా లేరు. చూడండి కావ్య గారు, తొమ్మిది నెలల నుండి డెలివరీ టైం వచ్చాక మీరు గనక బిడ్డను కంటే మీ ప్రాణాలు పోతాయి, లేకపోతే మీరు కనుక బ్రతికితే మీ బిడ్డ ప్రాణాలు పోతాయి, ఎవరో ఒకరి బిడ్డ ప్రాణాలు మాత్రమే మిగులుతాయి. విషయం మీ హస్బెండ్కి మేము ఎప్పుడూ చెప్పాము, కానీ ఇప్పటి వరకు కూడా మీకు చెప్పినట్లుగా లేరు. ఆయనకి మీరు మాత్రమే ముఖ్యమన్నారు, అందుకే బిడ్డను తీసేయాలని చెప్పేసి అన్నారు, అబార్షన్ చేయించడానికి ఇక్కడికి తీసుకుని వచ్చారని చెప్పేసి అంటూ డాక్టర్ చెప్పేసరికి కావ్య ఒక్కసారిగా కోపంతో రగిలిపోతుంది. అసలు నా బిడ్డను చంపే రైట్స్ మీకు ఎవరిచ్చారు? నా బిడ్డను నేను దూరం చేసుకోను, ఖచ్చితంగా తొమ్మిది నెలలు మోసి నేను బిడ్డను కని తీరుతాను, నాకు నా బిడ్డకి ఏమీ కాదు అని చెప్పేసాడు. కావ్య చాలా స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇస్తుంది మన రాజ్కి. మరి అప్కమింగ్ ఎపిసోడ్ లో ఖచ్చితంగా ఈ ట్విస్ట్ అయితే ఉండబోతుంది. కావ్యకి అబార్షన్ చేయకూడదు, కావ్య నిజంగానే బిడ్డను కనాలి, ఇద్దరు ఇప్పుడు క్షేమంగా ఉండాలని చెప్పేసి కనుక మీకు అనిపిస్తే వీడికి తప్పకుండా లైక్ చేయండి. అలానే మా channel Brahmamudi serial daily episodes మీరు తెలుసుకోలేని కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.